Hello friends, welcome back to our channel. ఈరోజు నేను ఆకుకూర పులగూర చేస్తున్నానండి. ఇది మామూలుగా పప్పు వేసి చేస్తాము. నేను చేయడము పప్పు వేయకుండా చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీ కూడా, గోంగూరలాగా ఉంటుంది ఇది. మీరు ట్రై చేయండి. సో మనము ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. ఈ ఆకుకూర చేయడానికి సిరికూరాకండి. ఇది మాకు ఎక్కువగా దొరుకుతుంది ఇది రాయలసీమలో. ఇది బాగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. కొంచెము ఉప్పు వేసి బాగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇది తొందరగా అయిపోతుందండి. ఏ రకమైన పప్పులు దీనిలో వేయము. చూడండి, టమాటా 2 తీసుకున్నాను, ఎండుమిర్చి 4 తీసుకున్నాను, చింతపండు కొద్దిగా, వెల్లుల్లి 2 ఆనియన్స్ తీసుకున్నాను. అంతే దీని ఇంగ్రీడియంట్స్. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. బాగా వాష్ చేసి ఒక పాత్రలోకి వేసుకుని వీటినన్నిటినీ వేసి వేయించుకోవాలండి కాసేపు. పప్పు వేస్తే పులిహోర ఎనిపితే అదొక టేస్టు, కానీ ఇది ఒట్టిదే చేస్తే పచ్చడిలాగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మనము ఎక్కువ ఆకుకూర కూడా తిన్నట్టు ఉంటుంది. దీనిలో స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకుని దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇది అన్నంకి బాగుంటుంది, సంగటి చేసుకున్నా బాగుంటుందండి. మనం గోంగూర పచ్చడి ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది ఇది. దీనికి వాటర్ కూడా వేయాల్సిన పని లేదు, వేస్తే కొద్దిగా వేయచ్చు. కొద్దిగా పసుపు వేస్తున్నాను. పసుపు ఉప్పు వేసి మనము సిమ్లో ఉంచామంటే ఇది బాగా మగ్గుతుంది. చూడండి, దీనిలోనే వాటర్ కూడా ఊరుతూ ఉంది. ఉడికింది. ఒక 5 మినిట్స్ సిమ్లోనే పెట్టామంటే ఉడికిపోతుందండి. ఇంకాసేపు ఉడకాలి ఇది. వాటర్ అంతా ఇమిరిపోతుంది. కొద్దిగా వేస్తున్నాను నేను, ఎందుకంటే కొంచెం ఆకు లేతాగ్గా ఉంటే మనం వాటర్ వేయాల్సిన పని లేదు. కొంచెం ముదురాగ్గా ఉండేట్టుంటే కాసేపు ఉడకని అనేసిందని వేస్తున్నాం. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వెయిట్ చేయాలి.
చూడండి, వాటర్ అంతా కొంచెము తగ్గిపోయింది. దాన్ని తీసి పక్కన పెట్టుకునిందని ఇలా గుత్తెత్తుకుని మనము ఎనుపుకోవాలండి. ఎనుపు పెట్టుకున్నామంటే బాగా మొత్తము కలిసిపోతుంది, పులగూర రెడీ అయిపోతుంది. దాంట్లో పెనుము పెట్టుకునిందని మనము కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసుకోవచ్చు. లేదంటే మనకి కూర వడియాలు ఉందనుకోండి, ఆ కూర వడియం వేస్తే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుంటే ఈ పులగూరలకి బాగుంటుందండి టేస్టు. కూర వడియాలైతే వీటికి చాలా బాగుంటుంది. అవి లేవు కాబట్టి మామూలుగా జీలకర్ర వేసాను. ఎండుమిర్చి బాగుంటుందండి దీనికి, పచ్చిమిర్చి కన్నా ఎండుమిర్చి టేస్టు బాగుంటుంది. కాబట్టి మీరు ట్రై చేయండి, చేసి నాకు కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.